హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో ఎమ్మీ ఎమ్మీగా ఎంతో టేస్టీగా ఉండే చీజ్ వైట్ సాస్ పాస్తా అయితే చూపించబోతున్నానండి. ఈ వైట్ సాస్ పాస్తాని ఈవినింగ్ స్నాక్గానే కాకుండా మనం లంచ్లోకైనా డిన్నర్లోకైనా ఎప్పుడైనా కూడా తీసుకోవచ్చండి. కొంచెం టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఇంట్లో చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మైదాతో చేసిన పాస్తా కంటే గోధుమలతో చేసిన పాస్తా తీసుకుంటే కనుక హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పాస్తా రెసిపీని ఈ వీడియోలో చూపించినట్టు చేశారంటే టేస్ట్ అయినా టెక్చర్ అయినా కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మనం చీజ్ వైట్ సాస్ పాస్తా రెసిపీని ఎలా ట్రై చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలోకి సగానికి వాటర్ తీసుకోవాలి. హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేయటం వల్ల మనకి పాస్తాలు ఉడికిన తర్వాత ఒకదానికొకటికి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఒక కప్తో పాస్తా తీసుకుంటున్నానండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఉన్న పాస్తా అయితే తీసుకోవచ్చు. నేను గోధుమల పిండితో చేసిన పాస్తా తీసుకుంటున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం పాస్తాని ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మైదాతో చేసిన పాస్తా కూడా ఉంటాయండి, అవి వైట్ కలర్లో ఉంటాయి. గోధుమలతో చేసిన పాస్తా అయితే కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి అన్నమాట. ఈ పాస్తా బాగా ఉడికించుకోవాలండి. మీకు కావాలంటే త్వరగా ఉడికిపోవాలంటే కనుక కుక్కర్లో వేసి ఒక విజిల్ వేయించుకున్నా కూడా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి తీసి టెస్ట్ చేసుకుంటే తెలిసిపోతుందండి. ఈజీగా కట్ అవుతే కనుక ఉడికిపోయినట్టు, మనకి లేకపోతే ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే ఉడికిపోతాయి అన్నమాట. మనకి ఈజీగా చేతితో నలిపితే నలిగినట్టుగా ఉండాలండి, అలా అయితే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే పేస్ట్ లాగా ఉడికించుకోవద్దు. ఇప్పుడు మనం ఈ ఉడికిన పాస్తాలని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. పైన కొంచెం చల్లటి నీళ్ళు వేసుకుంటే మనకి మరీ మెత్తగా అవ్వకుండా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయండి, కొంచెం గట్టి పడతాయి. ఇలా ఈ పాస్తాలో చల్లటి నీళ్ళు వేసిన తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులోకి కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా ముందే బటర్ వేస్తే మాడిపోతుందండి. కొంచెం ఆయిల్ వేసి బటర్ వేసుకుంటే మనకి చక్కగా కరిగిపోతుందన్నమాట. ఈ బటర్ అంతా మెల్ట్ అయిన తర్వాత ఒక ఐదారు వెల్లుల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లిపాయల ఫ్లేవర్ వల్ల మంచి టేస్ట్ వస్తుందండి పాస్తా. కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగానే క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్స్ని ఇలా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లిపాయ త్వరగా మాడిపోతుందన్నమాట. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. సిక్స్టీ పర్సెంట్ ఇవి కుక్ అయితే సరిపోతాయండి. పాస్తాలో తినేటప్పుడు మనకి చప్పగా లేకుండా చిటికెడు ఉప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం స్పైసీ కోసం కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై చేసుకునేటప్పుడు ఈ మిరియాల పొడి ఈ ముక్కలన్నిటికి పట్టి మనం తినేటప్పుడు మంచి టేస్ట్ తగులుతుందండి. ఇప్పుడు ఇవి హాఫ్ కుక్ అయినాయి కదా, మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవన్నీ తీసేసి మనం పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. ఈ పాస్తా రెసిపీకి ఆయిల్ కంటే బటర్తో చేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా మనం బటర్ కొంచెం వేసాం కాబట్టి ఇంకొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బటర్ అంతా కూడా మెల్ట్ అయిన తర్వాత మనం ఇందులోకి రెండు స్పూన్లు మైదా యాడ్ చేసుకోవాలి. మైదా హెల్త్కి అంత మంచిది కాదు అనుకుంటే కనుక గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి యాడ్ చేసుకోండి. కాకపోతే మనకి బయట కెఫేలో తిన్న ఫీలింగ్ కలగాలి, అదే టేస్ట్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా మైదా పిండినే యాడ్ చేసుకోవాలి. ఈ మైదా పిండిని బటర్లో ఫ్రై చేసుకునే ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. ఈ మైదా పిండి బటర్లో ఫ్రై అవుతున్నప్పుడు మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుందండి. కలర్ కూడా కొంచెం చేంజ్ అయిన తర్వాత ఒక కప్తో పాలను తీసుకోవాలి. ఈ పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా గరిటతో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర విష్కర్ ఉంటే విష్కర్తో అయినా మిక్స్ చేసుకోవచ్చండి. ఈ చీజ్ పాస్తాకి ఖచ్చితంగా పాలను అయితే తీసుకోవాలి. పాలు తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ పాలు వేసి మనం మిక్స్ చేయటం వల్ల మనకి వైట్ క్రీమ్ అనేది రెడీ అవుతుందండి. మరి చిక్కగా అనిపిస్తే కనుక ఇంకొంచెం పాలు కానీ లేకపోతే కొంచెం వాటర్ కానీ యాడ్ చేసుకోండి. మనం మైదా పిండిని బటర్లో ఫ్రై చేసుకున్న దగ్గర నుంచి ఈ పాలు పోసి కలుపుకునే ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే కనుక పిండి త్వరగా మాడిపోతుంది, అడుగు పట్టేసి మనకి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఇది పిండి దగ్గరికి ఉడికే కొద్దీ మనకి చిక్కబడుతుందండి. చూసారు కదండి, ఈ విధంగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను ఇందులోకి చీజ్ తీసుకుంటున్నానండి. ఈ పాస్తాలోకి ఏ చీజ్ అయినా పర్వాలేదండి, తురిమిన చీజ్ అయినా పర్వాలేదు, ఇలా బ్లాక్స్లో ఉన్న చీజ్ అయినా పర్వాలేదన్నమాట. చీజ్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి. చీజ్ వేయటం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గట్టిగా ఉన్నా కానీ మనకి వేడికి త్వరగానే మెల్ట్ అయిపోతుందండి చీజ్ అంతా కూడాను. ఇలా కరిగిపోయిన తర్వాత మనం ఇందులోకి హాఫ్ స్పూన్ మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత స్పైసీ కోసం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చండి, మీరు తినేదాన్ని బట్టి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు మిక్స్డ్ హెర్బ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి సాస్ కనుక కొంచెం చిక్కబడుతున్నట్టుగా అనిపిస్తే పాలు కానీ కొంచెం వాటర్ కానీ యాడ్ చేసుకోండి. మనం గరిటతో తీసి చూస్తే కనుక మనకు తెలిసిపోతుందండి, సాస్ మరీ పలుచగా ఉండకూడదు, అలా అని మరీ చిక్కగా కూడా ఉండకూడదు.
ఇప్పుడు మనకి సాస్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఉడికించుకున్న పాస్తాని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పాస్తా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం గరిటతో మిక్స్ చేస్తున్నప్పుడు మనకి పలుచగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానండి, కొంచెం స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి సర్వ్ అవుట్ చేసుకున్నప్పుడు మనకి కొంచెం గట్టి పడుతుందండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని, అవి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీరు కావాలంటే ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఏదైనా కూడా మనం తినేదాన్ని బట్టి ఉంటుందండి. ఇందులో మష్రూమ్ కూడా యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి దగ్గర పడిపోయిందండి. లాస్ట్ మినిట్లో ఒక హాఫ్ స్పూన్ పంచదార వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా గరిటతో తిప్పిన తర్వాత గరిటె వెనక్కి తిప్పి చూస్తే మనకి క్రీమ్ అయితే ఈ విధంగా ఉండాలండి. ఇలా ఉంటే మనకి క్రీమీ క్రీమీగా పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట చీజ్ పాస్తా. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయిందండి. మనం సర్వ్ చేసుకుందాము. ఎంతో tasty tasty yummy yummy cheese white sauce pasta అయితే రెడీ అయిపోయిందండి. పాస్తాని ఇలా బౌల్లోకి సర్వ్ చేసిన తర్వాత పైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్తో అలాగే మిక్స్డ్ హెర్బ్స్తో గార్నిష్ చేసి పిల్లలకి ఇచ్చామంటే మొత్తం బౌల్ ఖాళీ చేసేస్తారండి. అంత బాగుంటుందన్నమాట. చూస్తుంటే మీకేమనిపిస్తుంది? తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయాలనిపిస్తుంది కదా. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.